టాలీవుడ్ సంచలనం సృష్టించిన ఈగ సినిమాలో నటించిన కన్నడ నటుడు సుదీప్ కొన్నాళ్ల క్రితం ఆయన భార్యకు విడాకులు ఇస్తున్నట్లు కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. సుదీప్ భార్య కూడా తనకు విడాకులు తీసుకునేందుకు కోర్టు ఆశ్రయించింది. ఈ విడాకుల కారణం నిత్యా మీననే అన్నట్టు కన్నడలో చిత్ర పరిశ్రమలో గుసగుసలు వినిపిస్తున్నాయి. సుదీప్, నిత్యా మీనన్ల మధ్య ఒకే అపార్ట్మెంట్లో సహజీవనం పెట్టారన్న నిత్యా మీనన్కు ఒక కన్నడ అవకాశాలు ఇప్పించేందుకు సుదీప్ తన శక్తినంతా ప్రయోగిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. వీరి మధ్య ఎఫైర్ నడుస్తుందన్న కన్నడ సినీ ఇండస్ట్రీలో గాసిప్స్ వచ్చాయి. కానీ దీనిపై అటు నిత్యా మీనన్ ఇటు సుదీప్ కానీ నోరు మెదపడం లేదు. అయితే తాజాగా ఒక వ్యవహారం బయటకు వచ్చింది. కోర్టులో విడాకుల పిటిషన్ పెట్టుకున్న సుదీప్ ఆయన భార్య విడాకుల కేసు హాజరు కావడం లేదట. జూన్ ఫోర్టీన్ కోర్టులో విడాకుల కేసు నిమిత్తం హాజరు కావాల్సి ఉన్న ఇద్దరు పత్తా లేకుండా పోయారు. దీనిపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం వారు విడాకులు తీసుకునేందుకు సుముఖంగా లేరంట. దీనికి కారణం సుదీప్తో నిత్యమీనన్ కటిఫ్ చేసుకుందంట. కొన్ని రోజుల క్రితం ఇద్దరి మధ్య కొన్ని తేడాలు రావడంతో నిత్య పక్కకు వెళ్ళిపోయినట్లు చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇక మన విడాకులు తీసుకోవడం దేనికని సుదీప్ తన భార్యతో అంటున్నాడని ఇందులో నిజం ఎంతుందో తేల్చాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.